Welcome to KSHANAM TV.
తెలియజేస్తూ ఈరోజు హోళగుంద మండల కేంద్రంలో సాయం సంధ్య వేళలో వైఎస్ఆర్సీపీ నాయకుడు, మాజీ మంత్రివర్యులైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకుడు అంబటి రాంబాబు గారు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ మాన్య ముఖ్యమంత్రి వర్యుల్ని దూషించిన పదజాలం గురించి ఈరోజు రాష్ట్రం మొత్తం నిన్నటి నుంచి అట్టుడుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. మాట్లాడే ముందు ఎవరైనా కానీ ప్రతిపక్షంలో కానీ పక్షంలో ఉన్నా కూడా మాట్లాడేదానికి ఒక హద్దు అదుపు ఉంటుంది. దాన్ని మితిమీర్చి ప్రత్యేకంగా కావచ్చు ఈరోజు రకరకాలైనటువంటి విమర్శలు చేయొద్దు. అది సద్విమర్శగా ఉండాలి. కానీ వ్యక్తిగత దూషణలు కావచ్చు, ప్రత్యేకంగా నీ కక్ష సాధింపుగా మాట్లాడడం సరికాదని ఈరోజు రాష్ట్రం మొత్తం అట్టుడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మీ దిష్టిబొమ్మను దగ్ధం చేస్తున్నారంటే ఏ స్థాయికి దిగజారారో మీరు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాను. అంబటి రాంబాబు గారు నోటిని అదుపులో పెట్టుకోవాలి. మీరు ఈరోజు కల్తీ నెయ్యి విషయంలో ఈరోజు భారతదేశంలోనే మీరు చేసినటువంటిది కెమికల్ ఉపయోగించి కేవలం నెయ్యిని లేకుండా వాసన రావడానికి నెయ్యిలో రకరకాలైనటువంటి కెమికల్ని కలిపి ఈరోజు లడ్డుని అందరికీ మాంసపు కొవ్వుని ఉపయోగించి మీరు చేసినటువంటి విషయాలు ఈరోజు సిట్ కూడా మిమ్మల్ని చీత్కారం చేస్తూ ఉంటే మీకు ఇంకా బుద్ధి రాదా అని ఈ సందర్భంగా నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను. మీ నాయకుడు మాజీ మంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ చేసినటువంటి తప్పులు ఈరోజు ఇక్కడ ఉండలేక, ఈ రాష్ట్రంలోనే ఉండలేకుండా పక్క రాష్ట్రంలో పోయి 3 రోజులు అక్కడ 3 రోజులు ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని మీకు తెలుసు. మరి మీ నాయకుడిని చిత్తశుద్ధిగా ఉంటే ప్రజలు మీకు ఇచ్చినటువంటి ప్రజా తీర్పు ఏమైందని ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం ఈరోజు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఎవరైనా కానీ మాట్లాడే స్వేచ్ఛ ఉంది, కానీ నోటిని అదుపులో పెట్టుకుని కలుష పదజాలంతో మాట్లాడుకోకుండా సరైన రీతిలో మాట్లాడితే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే మీకు తెలుసు, క్రమశిక్షణకు మారిపేరైనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఉవ్వెత్తున లేచిందంటే మీ ఇళ్లకు దగ్ధం చేసే ఈ రోజు రెడీగా ఉన్నారు. కానీ క్రమశిక్షణ నేర్పినటువంటి నాయకుడు మా నాయకుడు కాబట్టి అందరూ సంయమనం పాటిస్తూ ఉన్నారు. మీ జీవితాలు కాపాడుకోవాలంటే జాగ్రత్తగా ఉండమని ఈ సభా వేదికతో మిమ్మల్ని అందరూ హెచ్చరిస్తున్నాం. నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.